మొన్న మధ్య అన్నపూర్ణి అని చెప్పి సినిమా వచ్చింది. ఒక బ్రాహ్మణ అమ్మాయి ఎలా నాన్ వెజిటేరియన్ ఫుడ్ వండడము, తినడము, చిట్ట చివరగా నమాజ్ చేసి మరీ బిర్యానీ వండితే బిర్యానీ టేస్టీగా వస్తుంది అన్నట్టు ఆ దర్శకుడు చూపించడము, ఇట్లాంటి పైత్యాన్ని ప్రదర్శించడము, ఆ తర్వాత ఆ దర్శకుని మీద, అన్నపూర్ణి సినిమాలో నటించిన నయనతార మీద, ఆ సినిమా తీసిన ప్రొడ్యూసర్స్ మీద సోషల్ మీడియాలో హిందువులు, హిందూ సంఘాలు ఐకమత్యంతో గళం విప్పి ప్రశ్నించాయి. దెబ్బకు తోక ముడుచుకున్నటువంటి పరిస్థితి. నయనతార కూడా క్షమాపణలు చెప్పడం, ఆ సినిమాను జీ వాళ్ళు తొలగించడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఐకమత్యంతో సాధించాం. ఒక 30 ఏళ్ళు అయ్యుంటుందో ఒక సినిమా వచ్చింది తెలుగులో. చాలా పెద్ద హీరో, చాలా అంటే చాలా పెద్ద హీరో ఆ సినిమాలో డబుల్ యాక్షన్ చేశారు. హీరో పేరు చెప్పను. అందులో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు, వాళ్ళ ఆఫీసులో పనిచేస్తూ ఉంటాడు. ఈ హీరో కాస్త పిచ్చి పట్టినట్టుగా యాక్ట్ చేస్తాడు. అందులో భాగంగా ఈ బ్రాహ్మణుడి చేత, ఆఫీసులో ఉన్న బ్రాహ్మణుడి చేత టీ అండ్ బన్ను తెప్పించి ఆ బన్ను తినమంటాడు ఆ బ్రాహ్మణుడిని. అయ్య బాబాయ్ నేను తిన్నండి, అందులో గుడ్డు ఉంటుందండి అంటాడు. ఈ బ్రాహ్మణ పాత్రధారి, ఏరా పిప్పళ్ళ బస్తా గుడ్డు ఉంటుందా తినరా అని చెప్పి నోట్లో పెట్టేస్తాడు. ఆ బన్నుని తినిపిస్తాడు బలవంతంగా. ఇది సీన్ అనమాట. ఒక 30 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఒక తెలుగు సినిమాలో చాలా పెద్ద దర్శకుడు ఆ సినిమా తీశాడు, చాలా పెద్ద హీరో యాక్ట్ చేశాడు. అంటే అందులో గుడ్డు ఉంటుందండి, నేను తినను అని చెప్పి బ్రాహ్మణుడు చెప్తే బలవంతంగా ఆ బ్రాహ్మణుడి నోట్లో కుక్కేయించే ప్రయత్నం చేయడం అనమాట, తినిపిస్తాడు. అందులో ఒక్క హిందువుకు కూడా, ఒక్కరికి కూడా ఆలోచన కానీ, ప్రశ్నిద్దాము అన్నటువంటి సంకల్పం కానీ, ఒక వేవ్ కానీ రాలేదు. ఎందుకు రాలేదు ఆలోచించండి. పైగా మళ్ళా హీరో పిచ్చి పట్టినట్టు చేస్తాడు కాబట్టి పర్వాలేదు, we can understand, ఏముంది అంటే పాత్ర ప్రకారం పిచ్చి పట్టినట్టు చేస్తాడు కాబట్టి ఆ బ్రాహ్మణుడి నోట్లో బన్ను కుక్కాడు, వద్దు వద్దు అంటున్నా కానీ అని చెప్పి సమర్థించాలి అనుకుంటే అదే బ్రాహ్మణుడి ప్లేస్లో ముస్లింని పెట్టండి. ముస్లింలు తిననటువంటి పదార్థం ఒకటి ఉంటుంది, తినకూడని పదార్థం ఒకటి ఉంటుంది. అసలు వాళ్ళు దాని పేరు కూడా వినడానికి ఇష్టపడరు, చాలా దూరంగా ఉంటారు దానికి. అది వాళ్ళ విశ్వాసం. అదే పాత్ర, బ్రాహ్మణుడి పాత్ర బదులు ముస్లిం పాత్రని పెట్టి తినకూడని పదార్థాన్ని ఆ వ్యక్తి నోట్లో పెట్టించే సాహసము దర్శకుడు గాని, అందులో నటించే సాహసం గాని ఆ పెద్ద హీరో గాని చేయగలరా? అసలు ఆ స్క్రిప్ట్ రాసే సాహసం ఆ రైటర్ చేయగలడా? పోనీ అవంతా చేశారనుకోండి, ఫస్ట్ డే సినిమా తెరలన్నీ చించి పారేస్తారు, సినిమా థియేటర్లు తగలబెట్టి పారేస్తారు, దర్శకుడి ఇంటికి వెళ్ళి రాళ్లేస్తారు ఆ మతానికి చెందినటువంటి వాళ్ళు. ఈ భయం దర్శకుల్లో ఉంటుంది, హీరోలో ఉంటుంది, అందరిలో ఉంటుంది, రైటర్స్ ప్రతి ఒక్కరి లోపల ఉంటుంది. మైనారిటీగా ఉన్నటువంటి ముస్లింలకు సంబంధించిన మత విశ్వాసాల మీద ఏమన్నా సరే నెగిటివ్గా చూపించాలన్నా, ఏమన్నా మాట్లాడాలన్నా, సినిమాల్లో పెట్టాలన్నా గజ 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 వణుకుతారు. అదే హిందువులకు సంబంధించి వచ్చే వరకు బ్రాహ్మణుడు అయ్య బాబాయ్ వద్దండి, అందులో గుడ్డుంటుందండి, నేను తిననండి అంటే బలవంతంగా వాడి నోట్లో బన్ను కుక్కుతాడు హీరో. అది రాసే సాహసం రైటర్స్ చేస్తారు, తీసే సాహసం డైరెక్టర్ చేస్తాడు, యాక్ట్ చేసే సాహసం యాక్టర్ చేస్తాడు. అర్థమైంది కదా ఇప్పటికీ ఆ సినిమా ఏంటో మీకు? అందరూ కామెడీ సీన్స్ చూసినట్టు హిహిహి అని చెప్పి నవ్వుకుంటూ చూస్తుంటారు. ఎందుకంటే అక్కడ బ్రాహ్మణుడు హిందూ మతంలో ఒక భాగము, మనము రైజ్ అవ్వాలి, రియాక్ట్ అవ్వాలి అన్నటువంటి ఆలోచన విధానము హిందువుల మెదళ్లలో చచ్చిపోయింది. ఐకమత్యంతో ఎప్పుడైతే ఉంటే, వెంటనే ప్రశ్నించగలిగితే, రాముడికి కానీ, సీతమ్మ వారికి కానీ, ఒక రామాయణానికి కానీ, ఒక భారతానికి కానీ, ఒక భగవద్గీతకు కానీ, ఒక పురాణాలకు కానీ, ఏదైనా సరే సినిమాలల్లో, నాటకాలల్లో, రచనలల్లో ఏదైనా సరే తేడా కొట్టిందంటే వెంటనే గళం విప్పి ప్రశ్నించగలిగితే, ఐకమత్యంతో హిందువులు రియాక్ట్ అవ్వగలిగితే, చట్టబద్ధంగా చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్ళగలిగితే ప్రతి ఒక్కరండి జంకుతారు, భయపడతారు. మొన్న ఆ మధ్య ఒక ఆయన రాముని మీద ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి కూతలన్నీ కూశాడు. ఈ మధ్య కూయడం కాదు, చాలా కాలం నుంచి కూస్తున్నాడు. ఒకప్పట్లాగా ఇప్పుడు లేదు. హిందూ సంఘాలన్నీ ఏకమయ్యి ఒక రోడ్ షో చేశాయి, ఒక ధర్నా చేశాయి. ఒక్కసారి చేసి వదలడం కాదండి. రాముడి గురించి ఎవరన్నా మాట్లాడారా, రామాయణం గురించి కానీ కించపరిచే విధంగా ఎవరన్నా మాట్లాడారా, రాశారా, తీశారా, చూపించారా, వెంటనే ఐకమత్యంతో కూడినటువంటి ఒక స్పందన వచ్చి తీరాలి. వస్తే గుండెల్లో దడబుడుతుంది. దానికంటే ముందు ఓట్ల ప్రకారం మనం ఏం చేయాలి అన్నది, అంటే హిందువుల ఓట్లు మెజారిటీ అన్నవి ఎవరికి పడతాయి అన్నది అన్ని రాజకీయ పార్టీలకు గనక అర్థమయ్యింది అనుకోండి, అప్పుడు ప్రతి ఒక్కరండి జంకుతారు. ఎర్రచొక్క పార్టీలు కాదు, ప్రాంతీయవాద పార్టీలు కాదు, లోకల్ పార్టీలు కాదు, ఏ పార్టీలైనా కానీ హిందువుల ఓట్లన్నీ మెజారిటీగా గుంపగుత్తగా ఒక పార్టీకి పడబోతున్నాయి అన్న భయం గనక పాలకులలో మొదలయ్యిందంటే ఆయా రాష్ట్రాలలో ఎక్కడికక్కడండి సర్పంచ్ లెవెల్లో మొదలవ్వాలి, ఎమ్మెల్యే లెవెల్లో మొదలవ్వాలి, ఎంపీ లెవెల్లో మొదలవ్వాలి, మేయర్ ఎలక్షన్స్లో కానీ వార్డు మెంబర్ ఎలక్షన్స్లో కానీ అది రిఫ్లెక్ట్ అవ్వాలి. అయ్యింది అని అంటే భయపడతారు. ముస్లిమ్స్ అందరూ ఏంటంటే గుంపగుత్తగా ఐకమత్యంతో ఓట్లు కొడతారు, ఓట్లు వేస్తారు అన్నటువంటి కాన్ఫిడెన్స్ ప్రతి రాజకీయ పార్టీకి ఉంటుంది. హిందువుల దగ్గరకు వచ్చే వరకు అలా ఐకమత్యంతో వెయ్యరు అనేది ఖచ్చితంగా ప్రతి రాజకీయ పార్టీకి తెలుసు. అందుకని ఇష్టం వచ్చిన డ్రామాలు ఆడుతూ ఉంటాయన్నమాట. వాడెవడో, వాడి పేరు కూడా నాకు గుర్తు రావట్లేదు, వాడు కొన్ని నెలల క్రితం హైదరాబాద్కి వచ్చి ఏదో కామెడీ షో చేయాలి అనుకోవడం, మన దగ్గర ఉన్నటువంటి మంత్రి గారే ట్వీట్ పెట్టి మరీ వాడిని ఇన్వైట్ చేయడం, వాడు రాముడి మీద, సీత మీద, రామాయణం మీద ఇష్టం వచ్చినట్టుగా రకరకాల వెకిలి కామెడీలు, వెకిలి కూతలన్నీ కూస్తూ ఉంటాడు. వాడిని హైదరాబాద్కి పిలిచి ఒక ప్రోగ్రామ్ ఏదో పెట్టించే ప్రయత్నం చేశారు. వాడు చాలా దర్జాగా తిరుగుతాడు, ఇష్టం వచ్చిన ప్రోగ్రామ్స్ పెట్టుకుంటాడు వాడు. అదే నూపుర్ శర్మ పరిస్థితి ఏంటో మనం చూసాం. ఒక డిబేట్లో భాగంగా రెచ్చగొట్టారు, అది చేసి అది చేసి ఒక మాట అన్నదని కొన్ని నెలల పాటు ఆమె అసలు బయటికి కూడా కనిపించినటువంటి పరిస్థితి. బయటికి కనిపిస్తే చంపేస్తారేమో ఆమెను అనేటటువంటి భయం. ఏది భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి భారతదేశంలోనే ఆ స్థాయి భయం వచ్చింది అని అంటే ఒకప్పటి పరిస్థితి ఎలా ఉండేదో మీరు ఊహించుకోండి. కాంగ్రెస్ పాలనలో భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి ఆమెను కాస్త రక్షించగలిగారు. మళ్ళీ మన దగ్గర ఉన్నటువంటి ఒక ముస్లిం నాయకుడు కూడా, తెలంగాణలో ఉన్న ముస్లిం నాయకుడు అమిత్ షా ఎక్కడ దాచిపెట్టావు నూపురు శర్మను అని చెప్పి కేకలెట్టడం అనమాట. అంటే ఆమె బయట తిరుగుతుంటే ఆమె నరికేయడమో చంపేయడం ఏదో చేయాలని చెప్పి ఉద్దేశాలు ఉన్నట్టున్నాయి కొంతమందివి.
ఎందుకు చెప్తున్నానంటే రాముడి మీద రామాయణం మీద ఇష్టం వచ్చిన విషం కక్కి వీళ్ళు స్వేచ్ఛగా తిరగడానికి వీలు లేదు. రోడ్ల మీద జైల్లో ఉండాలి ఎవరైనా సరే. కొట్టడాలు, చంపడాలు, బెదిరించడాలు ఇవేవి కూడా మన మతము కాదు, మన అభిమతము కాదు, మన దారి కాదు. చట్టబద్ధంగా అండి లోపల తీసుకెళ్లి కూర్చోబెట్టాలంతే. ఇప్పుడు కేసు పెట్టారు చూసారా, 295A section కింద కేసు పెట్టారు ఆ ప్రొఫెసర్ మీద, ఆ ఐదుగురు విద్యార్థుల మీద. అదే జరగాలి. అలాగే టీవీ ఛానల్స్లో డిబేట్లు ఒకప్పుడు వచ్చేవి, ఈ మధ్య క్రమక్రమంగా తగ్గాయి. మీరు గమనించారా? మీరు చూసే పెద్ద పెద్ద ఛానల్స్ అండి, you name any channel, పెద్ద పెద్ద ఛానల్స్, పేరు గొప్ప ఊరి దిబ్బ ఛానల్స్, దసరా రాగానే కొంతమందిని పట్టుకొస్తారు. సూడో మేధావులు, సూడో సెక్యులర్స్ని కొంతమందిని పట్టుకొచ్చి ప్రొఫెసర్స్ అంటారు, వాళ్ళు వీళ్ళు పట్టుకొస్తారు. అందరూ వామపక్ష భావజాలానికి సంబంధించిన బ్యాచ్లు ఉంటాయి. జై భీమ్ అంటారు, జై భీమ్ అంటారు, ఏందిందో అంటారు. కూర్చోబెట్టి స్టూడియోస్లో రాముడి మీద విషం కక్కించడం, రావణాసురుడిని పైకి లేపడం, రావణాసురుడిని పైన క్రేన్ పెట్టి పైకి లేపి కూర్చోబెట్టడం, రాముణ్ణి దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేయడం టీవీ ఛానల్స్లో. శ్రీరామనవమి వచ్చినప్పుడు అదే పని చేస్తారు. అలాగే ఒక హీరో అసిస్టెంట్ డైరెక్టర్గా జీవితాన్ని మొదలెట్టి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులేసి ఆ తర్వాత హీరో అయినటువంటి ఒక హీరో ఎక్కువగా కామెడీ సినిమాలు అలాంటివన్నీ తీస్తూ ఉంటాడు. ఫుల్ ఫామ్లో ఉన్నాడు ఇప్పటికీ ఆ హీరో. ఆ హీరో ఏం వాగుతాడు? రావణాసురుడికి అభిమానులు చాలామంది ఉంటారు, రావణాసురుడు చాలా గొప్పోడు, కాకపోతే బయటికి చెప్పరెవరు అని చెప్పి వాగుతాడు. ఏ సినిమా ప్రమోషన్లో అయితే అలా వాగాడో ఆ సినిమా ఫ్లాప్ అయిపోయింది. ఇమ్మీడియట్ రియాక్షన్ అండి, ఐకమత్యంతో కూడినటువంటి ఒక స్పందన అనేది ఖచ్చితంగా రావాలి. వస్తే మిగతా అందరూ కూడా జంకుతారు. రాముడి మీద, రామాయణం మీద, సీతమ్మ వారి మీద ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు చెయ్యాలి అని అంటే. అదే విషయం. ఎవరెవరైతే కామెంట్ సెక్షన్లో అభిప్రాయాలు రాసి ధైర్యంగా పంచుకున్నారో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. జై శ్రీరామ్.